సోషల్ మీడియాలో అనేక వైరల్ వీడియోలు చూస్తుంటాం. కొన్ని వినోదాన్ని పంచితే కొన్ని భయానకంగా ఉంటాయి, కొన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఇంటికి తాళం వేసి ఊరెళ్ళని ఫ్యామిలీ 2 నెలల తర్వాత ఇంటికి తిరిగొచ్చింది. తాళం తీసి లోపలికి వెళ్ళగానే వారికి ఊహించని సీన్ ఎదురైంది. దాంతో వారు కంగు తిన్నారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ ఫ్యామిలీ మొత్తం సెలవుల్లో ఊరెళ్లినట్టుగా తెలుస్తోంది. వెళ్లే ముందు వారు వంటగదిలో 3 ట్రేళ్లలో గుడ్లను అలాగే ఉంచేసి వెళ్లిపోయారు. దాదాపు 2 నెలల తర్వాత వారు ఇంటికి తిరిగి వచ్చారు. వారు ఇంట్లోకి రాగానే ఇల్లంతా కోడి పిల్లలు తిరుగుతూ కనిపించాయి. వంటగదిలోని ట్రేలో ఉన్న ప్రతి గుడ్డు నుండి చిన్న పిల్లలు బయటకు తొంగి చూస్తున్నాయి. మరికొన్ని మూలల్లో వంటగదిలో, ఇంట్లో వస్తువుల మధ్య తిరుగుతూ కనిపించాయి. ఇంట్లో అకస్మాత్తుగా ఒక చిన్న కోళ్ల ఫామ్ పుట్టుకొచ్చినట్లు అనిపించింది. ఇది ఎలా జరిగిందో తెలియక కుటుంబం ఆశ్చర్యపోయింది. ఈ వీడియోను ఓ ఇన్స్టాగ్రామ్ యూజర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఇది ప్రకృతి అద్భుతమని, 2 నెలల్లో ఇల్లు కోళ్ల ఫారంగా మారిందంటూ కామెంట్లు చేస్తున్నారు.